Welcome to JANABHERI NEWS. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలోని కెలవాతి గ్రామంలో మండల ముఖ్య నాయకులతో ఆయన సోమవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికలలో బూత్ వారీగా జరిగిన పోలింగ్ సరళిని ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు మనపై ఎంతో నమ్మకం, విశ్వాసంతో మంచి విజయాన్ని అందించారని వారి నమ్మకాన్ని నిలబెట్టేలా నాయకుల పనితీరు కనబరచాలని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందేలా చూడాలన్నారు. గత ప్రభుత్వంలో చేపట్టిన విధంగా కక్షపూరిత రాజకీయాలకు తావులేని విధంగా పనిచేస్తూ పార్టీలకు అతీతంగా పేదలకు మంచి చేసేలా నాయకులు హుందా రాజకీయాలు చేయాలన్నారు. అయితే ఎన్నికలకు ముందు ఇంటింటికి తీసుకెళ్లిన సూపర్ సిక్స్ పథకాల అర్హులకు ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి అందేలా చొరవ చూపాలన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ విజయ్ భాస్కర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు ఆనంద్, ప్రధాన కార్యదర్శి చలపతి, నాయకులు చెంగారెడ్డి, సుధాకర్ రెడ్డి, రోజా కృష్ణారెడ్డి, నాగరాజురెడ్డి, రాజారెడ్డి, కృష్ణారెడ్డి, మురహర్ రెడ్డి, మురళి, ముబారక్, గణేష్, సుబ్రహ్మణ్యం తదితరులు ఉన్నారు.